ఇప్పుడు మేము షిమోగాకు దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఒక రెండు నదులు కలిసే ప్రదేశానికి వచ్చాం. ఇది తుంగా నది. మేము శృంగేరిలో చూసాం దీన్ని. ఇటువైపు చూసారా, ఇటువైపు భద్రా నది. ఇది హోర్నాడులో చూసాం. ఇక్కడ షిమోగాకు 15 కిలోమీటర్ల దూరంలో ఈ రెండు నదులు కూడా కలుస్తున్నాయి. ఇదిగో ఇప్పుడు చూడు, ఈ రెండు నదులు ఇక్కడ కలిసి అదిగో అక్కడ తుంగా భద్రా నది కలిసి తుంగభద్రా నది కింద మనకు ఆంధ్రలో ప్రవేశిస్తాయి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ సంగమం యొక్క పవిత్రత ఏంటంటే ప్రాముఖ్యత, ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఉగాది రోజు, అంటే మన తెలుగు ఉగాది ఎలానో ఇలాగే కర్ణాటక ఉగాది రోజు ఈ గ్రామాల ప్రజలందరూ కూడా వారి వారి దేవతామూర్తుల్ని, గుళ్ళల్లో ఉన్న దేవతామూర్తుల్ని తీసుకొచ్చి ఇక్కడ స్నానం చేయించి ఇక్కడ అభిషేకం చేయించి మళ్ళీ గుడికి తీసుకెళ్తారు. అదొక శాంతి. అయితే మనం పెద్దలు చనిపోయినప్పుడు వాళ్ళ యాషెస్ మనం కలుపుతాం కదా, ఇది కృష్ణాలోనో గోదావరిలోనో అట్నే కాశీలోనో కలుపుతాం. అట్లాగే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆ పెద్దలు చనిపోయినప్పుడు వాళ్ళ యాషెస్ అంటే ఆ బూడి తీసుకొచ్చి ఈ రెండు నదులు కలిసే సంగమంలో కలుపుతారు. తుంగా భద్రా నది సంగమమే మనకు తుంగా భద్రా నది అయ్యి మనకు ఆంధ్రలో ప్రవేశిస్తున్నది అందరికీ తెలిసిన విషయమే.